నమస్కారం. మరి మొగల్తూరు వాస్తవ్యులు గౌరవనీయులు శ్రీ పిప్పల్ల నాగరాజు గారు, మరి ఆ, వారి శ్రీమతి గారైన శ్రీదేవి, వీరి దామ ఈ దంపతుల కుమార్తె అయిన మౌనిక పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన వృద్ధులాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారమ్మా. మరి ముందుగా మన మౌనికకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయండి. మరి ఈ పుట్టినరోజు వేడుక అనేది వారి ఇంట్లోనే చేసుకోకుండా వృద్ధులకి ఒక పూట భోజనం పెట్టాలనే మంచి ఉద్దేశంతో ఈరోజు మన వృద్ధులాశ్రమంలో మనకి ఆ, భోజనాలు ఏర్పాటు చేశారమ్మా. మీకు చక్కగా కేకు, అరటిపళ్ళు, భోజనాలు, అన్ని రకాల పిండి వంటకాలతో భోజనాలు ఏర్పాటు చేశారు. మీరంతా శుభ్రంగా తిని ఆ పాపని నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని ఆశీర్వదించండి. మరియు వారు వారి కుటుంబం ఎల్లప్పుడూ ఆ దేవుడు సదా కాపాడాలని ఆ దేవుని ప్రార్థిద్దామమ్మా. మరి ఈరోజు మనకు అన్నదాత అయిన మౌనిక, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.